మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా అధ్యక్షులు రావినూతల కోటి మాదిగ గారి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ శ్రీ బిఆర్ గవాయ్ గారిపై దాడి భారత రాజ్యాంగంపై, న్యాయ వ్యవస్థపై, ప్రజాస్వామ్య విలువలపై నేరుగా దాడి చేసినట్లుగా పరిగణిస్తూ దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఒంగోలులోని అంబేద్కర్ భవన్ నుండి ర్యాలీగా వచ్చి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్న రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలను వేసి నివాళులర్పించారు. అనంతరం రావినూతల కోటి మాదిగ మాట్లాడుతూ న్యాయ వ్యవస్థ స్వతంత్రకు ప్రతీకగా నిలిచిన సుప్రీంకోర్టులో సంభవించిన ఈ అవమానకర ఘటన దేశవ్యాప్తంగా ఆందోళనకు దారితీసిందని, భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై సనాతన హిందూ ధర్మం పేరిట న్యాయవాది రాకేష్ కిషోర్ బూటు విసరడం న్యాయ వ్యవస్థకు ప్రజాస్వామ్య చరిత్రలో అత్యంత దుర్మార్గమైన విచారకరమైన ఘటనగా నిలిచిందని, సనాతన ధర్మం పేరిట అసహనం, అమానవీయతను ప్రదర్శించే మతోన్మాద ధోరణిని ప్రోత్సహించే దుర్మార్గ వర్గాలు న్యాయ వ్యవస్థకే సవాలు విసరడం దేశ ప్రజలను ఆలోచనలో పడేసిందని, దళిత సమాజానికి చెందిన సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ గారు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపిన మార్గంలో నడుస్తూ రాజ్యాంగ విలువలను కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తున్న ఇలాంటి వ్యక్తిపై దాడి జరగడం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలపై దాడి జరగడమేనని, ఇటువంటి చర్యల వెనుక దేశంలో పెరుగుతున్న మతోన్మాద రాజకీయాలు, కుల ఆధారిత విభజనలను బలపరిచే కాషాయ శక్తులు ఉన్నాయన్న అనుమానం వ్యక్తం చేస్తున్నామని, సాక్షాత్తు న్యాయానికి నిలయమైన సుప్రీంకోర్టులోని రాజ్యాంగ వ్యతిరేక ఆలోచనలకు స్థానం కలగడం దేశ ప్రజాస్వామ్యానికి ప్రమాదకర సంకేతమని, ఈ చర్యపై పౌర సమాజం ఆందోళన వ్యక్తం చేస్తోందని, ఈ నేపథ్యంలో రాజ్యాంగ పదవుల్లో ఉన్న వ్యక్తులు వెంటనే స్పందించి న్యాయవాది రూపంలో ఉన్న ఇటువంటి మతోన్మాదులను చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకొని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వారు ఆ న్యాయవాది కుట్రపూరితమైన చర్యలు చేసినందుకు గాను అడ్వకేట్ మెంబర్షిప్ను వెంటనే రద్దు చేసినందుకు గాను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున ఆహ్వానిస్తున్నాము. ఇలాంటి దాడులు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత, లౌకికతను, సమానత్వాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడే బాధ్యత భారత ప్రజలమైన మనందరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొండపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేణుమాల మాధవ్ మాదిగ, రాజు మాదిగ, రావినూతల వెంకటేష్ మాదిగ, గౌడపేరు మహేష్ మాదిగ, పోనుకోటి ఉదయ్ కుమార్ మాదిగ, సూరపోగు మోజేష్ మాదిగ, బూడంగుంట్ల మనోహర్, సంతోష్, నరేష్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
రావినూతల కోటి మాదిగ MRPS ప్రకాశం జిల్లా అధ్యక్షులు గౌరవశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో బాధ్యత వహిస్తూ ఉన్నాను.
ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి supreme court chief justice B R గవాయిపై జరిగినటువంటి దాడిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా దాడి చేసినటువంటి రాకేష్, అడ్వకేట్ రాకేష్ని వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకొని భారత న్యాయ వ్యవస్థ బార్ కౌన్సిల్గా ఉండబడినటువంటి అతన్ని లైసెన్స్ రద్దు చేసి సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి చేయడం అంటే ఈ రాజ్యద్రోహం కింద కేసు పెట్టాలని, అతన్ని భారతదేశం నుంచి వెలివేయాలని, బహిష్కరించాలని ఈ సందర్భంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రకాశం జిల్లా శాఖ తరపున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మొఘల సామ్రాజ్యం, బ్రిటిష్ వాళ్ళు ఈ భారతదేశాన్ని రెండు వందల ఏళ్ళ పరిపాలించిన తర్వాత మనం అనేక రకమైన పోరాటాలు చేసి భారతదేశాన్ని స్వతంత్రం సాధించుకున్న అనంతరం ఈ భారతదేశానికి ఒక రాజ్యాంగం అవసరం వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగ వ్యవస్థలు అనుకున్నప్పుడు పరిపాలనా వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ, అదేవిధంగా మీడియాను కూడా ఈ భారతదేశాన్ని ప్రభావితం చేసే విధంగా మీడియా కూడా ఒక వ్యవస్థగా ఉన్న సందర్భం మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ వ్యవస్థల్లో శాసన వ్యవస్థ కానీ లేదా పోలీస్ వ్యవస్థ కానీ పరిపాలనా వ్యవస్థ కానీ ఏ వ్యవస్థలో ప్రజలకి కష్టం వచ్చినా కూడా మనం ఆశ్రయించే ఏదన్నా ఉందంటే అది న్యాయస్థానం, ఆ న్యాయ వ్యవస్థ. మనం ఆశ్రయించేది న్యాయస్థానం, న్యాయ వ్యవస్థ. అలాంటి న్యాయస్థానంలో ఉండబడినటువంటి భారతదేశానికి సుప్రీం అయినటువంటి జస్టిస్ గవాయిపై దాడి చేయడం అంటే ఇది రాజద్రోహం అవుతుంది, ఇది చాలా నేరం అవుతుంది. కాబట్టి వెంటనే భారతదేశ ప్రభుత్వం, Bjp ప్రభుత్వం కూడా దీన్ని ఒక దేశద్రోహం కింద ఆ కేసు నమోదు చేయాలి. అదేవిధంగా గవాయిపై దాడి జరిగిన వెంటనే గవాయ్ అతను అరెస్ట్ చేయొద్దు, అతను కాదు, అతని వెనక ఏదో శక్తులుండి నడిపిస్తున్నాయని చెప్పి ఆయన మాటలు కూడా మనం ఒకసారి భారతదేశంలో ప్రజలు ఆలోచించాలి. నా మేం జాడి జరిగినా కూడా ఈ మీరు వాదనలు వినిపించండి, మీ వాదనలు ఆపొద్దు, ఇలాంటి దాడులు నన్ను ప్రభావితం చేయలేవు, ఎందుకంటే నేను అంబేద్కర్ వారసుణ్ణి అని చెప్పి ఆయన మాట్లాడాడంటే అలాంటి దళిత దళితుడైనటువంటి గవాయి ఈ దేశ అత్యున్నత న్యాయస్థానానికి న్యాయమూర్తిగా ఉండడం ఓర్చుకోలేని కొంతమంది మతోన్మాదులు చేసినటువంటి కుట్రాన్ని కూడా మేము తెలియజేసుకుంటూ, అదేవిధంగా భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఈరోజు సనాతన ధర్మం అనే ఒక ఇదిగా ఆ రోజు సనాతన ధర్మాన్ని పరిశ పరిరక్షిస్తాను, సనాతన ధర్మానికి అన్యాయం జరిగితే నేను ఊరుకోనని మాట్లాడడం అడ్వకేటు. నేను ఈ సందర్భం అడుగుతా ఉన్నాను, ఏ ధర్మమైనా కూడా ఈ దేశంలో వేల వందల సంవత్సరాల నుంచి ఈ దళిత గిరిజన జాతుల్ని అంటరాని వారిగా ఊరికి దూరంగా ఎలివేసబడినట్టు సందర్భం అయినా కూడా అంబేద్కర్ అనే ఒక మహానుభావుడు మా జాతుల పక్షాన పుట్టి మాతో కాదు ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా స్వేచ్ఛగా జీవించాలని ఒక రాజ్యాంగం రాశాడు. అలాంటి రాజ్యాంగంపై దాడిగానే మేము పరిగణన చేసుకుంటూ ఏ ధర్మమైనా కూడా ఏ ధర్మానికి కూడా మేము వ్యతిరేకం కాదు, అన్ని ధర్మాలను గౌరవిస్తాం. కానీ ధర్మం పేరులో ముసుగులో ఉన్నటువంటి మతోన్మాదుల్ని వెంటనే ఈ భారతదేశ ప్రభుత్వం శిక్షించాలని సందర్భంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ నాయకత్వంలో మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.